కావలి పట్టణం నలభై వార్డులోనే పలువురు టీడీపీ నాయకులు కార్యకర్తలు వైసీపీ పార్టీలో చేరారు మాజీ కౌన్సిలర్ డేగా రాములు ఆధ్వర్యంలో కావలికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలో చేరిన వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు ఎన్నికల్లో వైసీపీ విజయంపై ధీమా వ్యక్తం చేశారు A.I.전 여러분다가 terminar 각 specific A.I.전 요래차 요래차 자리를 rij Bee 하 되게 보다 little 감귤러 오늘 현재 పెట్టుకున్న అనైతిక అనైతిక పొత్తు బీజేపీతో చేసుకుంది దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరుడికి నెల్లూరు పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంఎల్ఏగా అభ్యర్థిగా పోటీ చేశారని మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన వేమువీ ప్రభాకర్ రెడ్డి గారు నేను పోటీ చేయను ఒక మైనార్టీ సోదానికి టిక్కెట్ ఇస్తే నేను పోటీ చేయను అని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద పెద్దకి అండగా ఉండటమే కాకుండా మైనార్టీ సోదరుడికి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ నా ఎస్టీ బీసీ నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుమక ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రికి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర కానీ అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని కూడా తెలియజేస్తామంది ఈరోజు మైనార్టీస్కి అనేక సంక్షేమ పథకాలుగా ఈరోజు ఆయన ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు రోజు అందరికీ కూడా అర్థమవుతుంది మైనార్టీ సోదగి సోదగి మనకి అర్థమవుతుంది కాబట్టి మైనార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు తొంభై పర్సెంట్ మైనార్టీ సోదరు సోదరి మనంతా కూడా జగన్కి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంత నడిపించేదానికి ఒక సైనికులుగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తున్నాను ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు బీజేపీతో ఉండటం వల్ల ఈరోజు కాబోయే నియోజకవర్గంగా కూడా ఎవరైతే మైనార్టీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ బూటికి క్యూ కడుతూ ఏ విధంగా వస్తున్నారో రోజు మనం చూస్తాము కాబట్టి తప్పకుండా మైనార్టీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కావలో మేమంతా కూడా తప్పకుండా అండగా ఉంటాం తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం